ఈ వీడియోలో చెప్పబోయే పాయింట్లన్నిటినీ ఫాలో అవ్వండి. అవసరం అనుకుంటే ఒక పేపర్ మీద నోట్ చేసుకోండి. ఇప్పుడు ఈ 6 రూల్స్లో సెకండ్ రూల్ ఐడెంటిఫైయింగ్ customers. అంటే మీరు సైట్కి వెళ్ళకముందే కస్టమరు మీ దగ్గర ప్లాట్ కొంటాడా కొనడా అనే విషయాన్ని ఐడెంటిఫై చేయాలి. అలా ఐడెంటిఫై చేసిన తర్వాతనే మీరు సైట్ ట్రిప్ పెట్టాలి. నేను ఇంతకుముందు కస్టమర్ కోసం ఒక వీడియో చేశాను, నేనే కస్టమర్ని అయితే అనే టైటిల్ తోటి. ఈ వీడియోలో సైట్కి వెళ్ళే ముందు కస్టమరు ఏజెంట్ని ఎటువంటి ప్రశ్నలు అడగాలి అనే దాని గురించి డీటెయిల్గా ఉంటుంది. ఆ ప్రశ్నలన్నీ క్లారిఫై చేసుకున్న తర్వాతనే కస్టమరు సైట్కి రావాలి అనే విషయాన్ని నేను కస్టమర్కి క్లియర్గా చెప్పాను. వాటన్నిటికీ సమాధానం మీరు తయారు చేసుకోండి. దాని తర్వాత కస్టమర్కి డీటెయిల్డ్గా చెప్పి సాటిస్ఫై చేసి దాని తర్వాతనే సైట్ ట్రిప్ పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు ఫ్రెషర్ అయినా లేదంటే అనుభవం తక్కువగా ఉన్నా మీ సీనియర్ చేత ఆ కస్టమర్ తోటి మాట్లాడిపించడానికి ప్రయత్నం చేయండి. జనరల్గా కస్టమర్ మైండ్లో కొన్ని ప్రశ్నలు మెదులుతూ ఉంటాయి. వాటికి కరెక్ట్గా సమాధానం గిన దొరికితే అప్పుడు కస్టమర్ సైట్ ట్రిప్ రావడానికి ట్రై చేస్తాడు. అయితే ఎటువంటి ప్రశ్నలు కస్టమర్ మైండ్లో ఉంటాయి, ఆ ప్రశ్నల్ని ఎలా సాటిస్ఫై చేయాలి అనే విషయం గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా చూద్దాం. జనరల్గా కస్టమరు అడిగే ఫస్ట్ క్వశ్చన్, మీ వెంచరు ఎక్కడ? మీ వెంచరు ప్రైమ్ ఏరియాలో కానీ నోటెడ్ ప్లేసెస్లో కానీ ఉంటే వెంటనే చెప్పేసేయండి మీ వెంచరు ఎక్కడ ఉంది అనే విషయాన్ని. బట్ మీ వెంచరు ఎవరికి తెలియని విలేజ్లో కానీ ఎప్పుడు వినని ప్లేస్లో కానీ ఉన్నట్లయితే మీరు చేయాల్సింది ఫస్ట్ ఆ కస్టమరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నాడు అనే విషయాన్ని తెలుసుకోండి. ఆ ప్లేస్ నుంచి, అంటే కస్టమర్ ఉన్న ప్లేస్లో నుంచి మీ వెంచర్కి గైడ్ చేయండి. మీ వెంచర్కి ఏదైనా గుర్తింపు ఉన్న విలేజ్ కానీ లేదంటే రోడ్స్ కానీ పెద్ద ప్రాజెక్టు కానీ, అది ప్రైవేట్ది కావచ్చు గవర్నమెంట్ది కావచ్చు, అది ఎంత దూరంలో ఉంది అనే విషయాన్ని వెంటనే చెప్పడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్, సిటీకి ఎంత దూరం ఉంది? ఈ ప్రశ్న అడిగాడంటే కస్టమరు సిటీ యొక్క డిస్టెన్స్ని బేస్ చేసుకొని మీ వెంచర్లో డెవలప్మెంట్ని ఎస్టిమేట్ చేస్తున్నాడు, అంటే క్యాలిక్యులేట్ చేస్తున్నాడు అని అర్థం. అతను అదే ప్రశ్న అడిగింది కాబట్టి సిటీకి ఎంత దూరం ఉందో చెప్తే సరిపోతుందని చెప్పి సిటీకి ఎంత దూరం ఉందో చెప్పి ఊరుకోకూడదు. ఒకవేళ మీ వెంచరు సిటీకి దూరం ఉందని అతనికి అనిపిస్తే మీ ఫోను ఆ ఆన్సర్ తోటే కట్ అయిపోతుంది. అతను అడగకపోయినా సరే మీ వెంచరు అంటే అతను అడిగిన ప్రశ్నకి సమాధానంగా మీ వెంచరు సిటీకి ఎంత దూరం ఉందో చెప్తూ దేనికి దగ్గర ఉందో కూడా క్లియర్గా చెప్పాలి. ఇప్పుడు ఒక ఉదాహరణ చూద్దాం. ఒకవేళ మీ వెంచరు సిటీకి 30 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది అనుకుందాం.
అప్పుడు మీరు వెంటనే, సార్ మా వెంచరు సిటీకి 30 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది, బట్ 50,000 ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ప్రాజెక్ట్కి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది అంటూ దాన్ని స్ట్రెస్ చేస్తూ చెప్పాలి. అప్పుడే మీ ఫోన్ కాల్ కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ కూడా రేజ్ అవుతుంది. అంటే ఏ ప్రాజెక్టు ఉన్నా సరే, లేదంటే ఏ డెవలప్మెంట్ ఉన్నా సరే మీ వెంచర్కి దగ్గరలో దాని గురించి స్ట్రెస్ చేస్తూ చెప్పాలి. అప్పుడే కస్టమరు ఏదైతే మీరు సిటీకి 30 కిలోమీటర్ డిస్టెన్స్ చెప్తున్నారో దాని మీద కంటే ఆ ప్రాజెక్టుకి మీ వెంచరు 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది కాబట్టి దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, మీ వెంచరు ఎన్ని ఎకరాలు? పెద్ద వెంచర్ అయితే ఎక్కువ మంది కొంటారు, సో చాలా బాగుంటుంది అనేది జనరల్గా కస్టమర్ ఫీలింగ్. అయితే మీది పెద్ద వెంచర్ అయితే నో ఇష్యూ, బట్ మీది ఒకవేళ చిన్న వెంచర్ అయితే ఇలా చిన్న వెంచర్లు కూడా చాలా డెవలప్ అవుతాయి అని చెప్తూ ఏవైనా అలా డెవలప్ అయిన వెంచర్లు కొన్నిటిని ఉదాహరణగా కస్టమర్కి చెప్పడానికి ప్రయత్నం చేయండి. పెద్ద వెంచర్ అయినంత మాత్రాన డెవలప్ అవుతాయని కూడా ఏమీ లేదు. పెద్ద వెంచర్లు డెవలప్ కానివి కూడా కొన్ని ఉదాహరణగా చూపించండి. డెవలప్మెంట్ అనేది పెద్ద వెంచరు చిన్న వెంచరు అనేది ఉండదు అనే విషయాన్ని మీరు క్లియర్గా క్లారిటీగా కస్టమర్కు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేయండి. వాటిని ఎగ్జాంపుల్స్తో సహా మీరు చెప్పండి. నెక్స్ట్ క్వశ్చన్, మీ వెంచరు ఎప్పుడు స్టార్ట్ అయింది? ఒకవేళ మీ వెంచరు లాంగ్ బ్యాక్ గిన స్టార్ట్ అయితే ఆ వెంచరు ఇప్పటి వరకు ఎందుకు అమ్ముడు పోలేదు అని కస్టమర్కి డౌట్లు స్టార్ట్ అవుతాయి. నో ఇష్యూ, మీరు క్లియర్గా డేట్తో సహా ఎప్పుడు స్టార్ట్ అయిందనే విషయాన్ని కస్టమర్కు చెప్పండి. మీకు మార్కెటింగ్ స్ట్రెంత్ లేక ఇప్పటి వరకు అమ్ముడు పోలేదా, లేదంటే మీరు స్టార్ట్ చేసినప్పుడు ఆ ఏరియాలో రియల్ ఎస్టేట్ భూమి లేదా, రీజన్ ఏదైనా సరే ఖచ్చితంగా మీరు కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఒకవేళ నిజంగానే ఆ వెంచర్ బాగలేక, లేదంటే ఆ వెంచర్ వేసిన కంపెనీలో కానీ ఆ వెంచర్లో కానీ ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని మీకు అనిపిస్తే ఆ కంపెనీలో నుంచి వెంటనే బయటికి వచ్చేసేయండి. ఇంకా ఎంత ట్రై చేసినా అక్కడ మీరు సేల్ చేయలేరు. Better come out from the company. Next, A permissions ఉన్నాయి? HMDAనా DTCPయా? మీరు వెంటనే మా కంపెనీ వెంచర్స్ మొత్తం HMDA permissions ఉన్న వెంచర్లే సార్ అంటూ మీరు మీ వెంచర్స్ గురించి చెప్పడం స్టార్ట్ చేయాలి. దానికి సంబంధించిన LP number చెప్పే విధంగా మీరు ఉండాలి. పర్మిషన్స్ గురించి ఏదైనా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఉంటే ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. ఇంకా మీ లేఅవుట్ గురించి, దానికి ఉన్న పర్మిషన్స్ గురించి లీగల్గా కానీ గవర్నమెంట్ అప్రూవల్స్ వైజ్ కానీ ఎలా చెక్ చేసుకోవాలో కూడా మీరు కస్టమర్కి గైడ్ చేయాలి. ఇలా చెప్పడం వల్ల కస్టమర్కి మీ మీద కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, బ్యాంక్ లోన్ వస్తుందా? ఒకవేళ మీ వెంచర్కి బ్యాంక్ లోన్ వస్తే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత, ఏ బ్యాంక్లో వస్తుంది, ఎంత పర్సంటేజీ లోన్ అనేది అప్రూవ్ అవుతుంది అనే విషయాన్ని క్లియర్గా కస్టమర్కి చెప్పాలి. అంతేకాదు, ఆ బ్యాంక్ లోన్ ప్రాసెస్ అంతా మేమే దగ్గరుండి చూసుకుంటాం సార్ అంటూ కస్టమర్కి భరోసా అనేది ఇవ్వాలి. ఒకవేళ మీ వెంచర్కి బ్యాంక్ లోన్ గిన రాకపోతే ఎందుకు రావట్లేదో క్లియర్గా కస్టమర్ అడగకపోయినా మీరు చెప్పాలి. ఉదాహరణకి, మేము బ్యాంక్ లోన్ తీసుకోవడానికి బ్యాంకుకు అప్రోచ్ అవ్వలేదనే విషయాన్ని చెప్పాలి. లేదంటే మాది చిన్న బడ్జెట్ వెంచరు, బ్యాంక్ లోను అవసరం అనిపించలేదు, అందుకే బ్యాంకును మేము అప్రోచ్ అవ్వలేదు అనే విషయాన్నైనా చెప్పాలి. ఇలా ఏ కారణాలు ఉంటే ఆ కారణాలని క్లియర్గా కస్టమర్కి ఏ డౌట్ రాకుండా క్లారిఫై చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, డెవలప్మెంట్ స్టార్ట్ అయ్యాయా? ఒకవేళ డెవలప్మెంట్ స్టార్ట్ కాకపోతే రీసెంట్గానే మా వెంచర్కి అప్రూవల్ వచ్చింది, లేదంటే అండర్ ప్రాసెసింగ్లో ఉంది, అందుకే ఇంతవరకు డెవలప్మెంట్ స్టార్ట్ కాలేదు, వెరీ సూన్ స్టార్ట్ అవుద్ది చెప్పేసేయండి. ఒకవేళ డెవలప్మెంట్ స్టార్ట్ అయితే ఎక్కడ వరకు కంప్లీట్ అయింది అనే విషయాన్ని కూడా చెప్పాలి. అంటే డ్రైనేజ్ వర్క్ కంప్లీట్ అయిందనో, లేదంటే రోడ్ కటింగ్ కంప్లీట్ అయిందనో, ఇలా ఎంతవరకు కంప్లీట్ అయితే అంతవరకు కంప్లీట్ అయిన విషయాన్ని క్లియర్గా కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి. కస్టమరు వెంటనే నెక్స్ట్ క్వశ్చన్, డెవలప్మెంట్ పిక్స్ పంపించండి. మీరు ఇందాక క్వశ్చన్లో డెవలప్మెంట్ స్టార్ట్ కాలేదు అంటే ఈ క్వశ్చన్ రేజ్ కాదు. ఒకవేళ మీరు డెవలప్మెంట్ స్టార్ట్ అయింది అంటే మాత్రం ఈ ప్రశ్న వస్తుంది. మీ వెంచరు డెవలప్మెంట్ జరుగుతుండగా మీరు మీ మొబైల్లో ఫొటోస్ తీయండి. మీరు తీసే ఫోటోలలో అక్కడ వర్క్ చేస్తే వర్కర్లు కూడా పడే విధంగా మీరు ఫోటోలు తీయాలి. అంతేకాదు, మీ వెంచర్లో వర్క్ జరుగుతుండగా ఫోటోలు తీయాలి. అంతేకాకుండా మీరు తీసే ఫోటోలలో రా మెటీరియల్ కూడా, అంటే మీరు వాడే రా మెటీరియల్ కూడా ఆ ఫోటోలలో వచ్చే విధంగా చూసుకోవాలి. ఉదాహరణకి సిమెంట్, ఇసుక, ఐరన్ వాటన్నిటినీ మీ ఫోటోలో వచ్చే విధంగా చూసుకొని ఆ ఫోటోలు అన్నిటినీ కస్టమర్కి ఫార్వర్డ్ చేయండి. ఇలా పంపించడం వల్ల కస్టమర్కి మీ మీద కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇంకా పెరుగుతాయి. ఇవన్నీ కస్టమర్ని ఏదో టెంప్ట్ చేసి ప్లాట్లు అమ్మడానికి కాదు, మీ ఎఫర్ట్ ఎంతవరకు ఆ డెవలప్మెంట్లో మీరు పెడుతున్నారనే విషయాన్ని కస్టమర్కి ప్రాక్టికల్గా మీరు మీ ఫోటోల ద్వారా కానీ వీడియోల ద్వారా చూపించడానికి చేసే ఒక ప్రయత్నమే ఇది. ఇలా చేయడం వల్ల కస్టమర్కి సైట్ మీద మీ మీద ఒక పాజిటివిటీ అనేది వస్తుంది. ఇంకా నెక్స్ట్, మీ కంపెనీ మార్కెట్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది? ఒకవేళ మీ కంపెనీ వేసేది ఇదే ఫస్ట్ వెంచర్ గిన అయితే మీ ఎండి యొక్క ఎక్స్పీరియన్స్ని కానీ మీ లీడర్ యొక్క ఎక్స్పీరియన్స్ని కానీ షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళు ఎంతకాలం నుండి రియల్ ఎస్టేట్లో వర్క్ చేస్తున్నారు, ఎంత అనుభవం ఉంది వాళ్ళకి అనే విషయాన్ని క్లారిటీగా కస్టమర్కి చెప్పండి. ఒకవేళ మీ కంపెనీ ఇంతకుముందే వెంచర్లు వేసి ఉన్నట్లయితే దాన్ని క్లియర్గా చెప్పండి. జనరల్గా కస్టమరు ఇలాంటి ప్రశ్నలు అడగడానికి ముఖ్యంగా ఎక్స్పీరియన్స్ ఉన్న కంపెనీని అయితే ఆ కంపెనీని జడ్జి చేయడం కొంచెం ఈజీ అవుతుంది కస్టమర్కి. ఇప్పటి వరకు ఎన్ని వెంచర్లు వేసింది, డెవలప్మెంట్స్ పిక్స్ ఏమైనా పంపించగలరా? నెక్స్ట్ క్వశ్చన్ ఇది. మీ ప్రీవియస్ వెంచర్ యొక్క డెవలప్మెంట్స్ని బేస్ చేసుకొని ప్రజెంట్ వెంచర్ యొక్క డెవలప్మెంట్స్ని ఊహించుకుంటాడు. మీరు ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైనా సరే మీ ప్రీవియస్ వెంచర్ యొక్క డెవలప్మెంట్స్ పిక్స్, వీడియోస్ని ఎప్పుడు మీ మొబైల్లో తీసుకొని ఉంచుకోండి. మీకు అవి ఎప్పటికైనా ఉపయోగపడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, వాట్సాప్లో మీ ప్రీవియస్ వెంచర్స్ షేర్ చేయండి అని అడగక ముందే మీరే మీ ప్రీవియస్ వెంచర్ యొక్క డెవలప్మెంట్ పిక్స్ అండ్ వీడియోస్ వాట్సాప్లో షేర్ చేస్తానని చెప్పండి. అప్పుడు కస్టమర్కి మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అర్థమవుతాయి. లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయా? నెక్స్ట్ క్వశ్చన్, మీ కంపెనీ లీగాలిటీకి సంబంధించి మీకు పూర్తి అవగాహన ఉండాలి. అప్పుడే కస్టమర్ని మీరు ఎదుర్కోగలుగుతారు. ఇక్కడ కస్టమర్కే మీరు నాలెడ్జ్ ఇవ్వాలి. లీగల్ డాక్యుమెంట్స్ అని అడుగుతారు, కానీ ఏ డాక్యుమెంట్స్ చూడాలి, ఎలా చూడాలి అనే విషయాలు అందరికీ పూర్తిగా తెలియదు, పూర్తి అవగాహన కూడా ఉండదు. కాకపోతే మిమ్మల్ని టెస్ట్ చేయడానికి అడుగుతారు. అఫ్కోర్స్ అందులో కొంతమంది customers ఎక్స్పర్ట్స్ కూడా ఉంటారనుకోండి. వాళ్ళు అడిగే ప్రశ్నలు మీకు తల తిరుగుతుంది, జాగ్రత్త మరి. అప్పుడు మీరు కస్టమర్తో మా కంపెనీలో లీగల్ డిపార్ట్మెంట్ ఉంది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వాళ్ళ దగ్గర ఉంటాయి సార్ అని చెప్పాలి. నెక్స్ట్ క్వశ్చన్, లీగాలిటీకి సంబంధించిన డాక్యుమెంట్స్ మా లాయర్కి చూయించుకోవడానికి ఒక కాపీ ఇస్తారా? ఇక్కడ మా కంపెనీలో లీగల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కస్టమర్కి పూర్తి అవగాహన లీగాలిటీ మీద ఇచ్చి ఒక కాపీ లీగల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కస్టమర్స్కి ఇవ్వడం కోసం సపరేట్గా పక్కన పెట్టి ఉంచుతారు సార్ అని చెప్పాలి. మీకు అన్ని లీగాల్కి సంబంధించిన డౌట్స్ క్లియర్ అయిన తర్వాతనే నెక్స్ట్ స్టెప్కి, నెక్స్ట్ ప్రొసీజర్కి మనం వెళ్దాం అని మీ కంపెనీ యొక్క లీగాలిటీ మీద మీకున్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ని కస్టమర్ ముందు ఎక్స్పోజ్ చేయాలి. మీ కంపెనీ కానీ మీ కంపెనీ ఎండి కానీ లీగాలిటీకి సంబంధించి ఎంత కేర్ తీసుకుంటారు అనే విషయాన్ని కస్టమర్కి అర్థమయ్యేటట్టు బోల్డ్ వాయిస్లో వినిపించాలి. కస్టమరు మీ మీద కొంతవరకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళి ప్రైస్ గురించి మాట్లాడుతూ నెగోషియేషన్ ఏమైనా ఉందా అని స్టార్ట్ చేస్తారు. మీరు వెంటనే నెగోషియేషన్ అనేది మా చేతిలో లేదు సార్, మా సీనియర్ చేతిలో ఉంది అంటూ మీరు ఆన్సర్ చేయాలి. ఆ విషయం గురించి మీరు ఆఫీస్కి వచ్చిన తర్వాత మా సీనియర్ తోటి మాట్లాడండి అంటూ సీనియర్ మీద పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రేట్ అనేది ఫోన్లో కమిట్ అవ్వద్దు, గుర్తుపెట్టుకోండి. I hope you people can understand. ఇప్పుడు ప్రైస్ అనేది చెప్పండి. ఆ ప్రైస్ వినగానే కస్టమరు మీకంటే మీ పక్కన వెంచర్లో తక్కువగా ఉంది కదా అని అంటారు. ఇవాళ రేపు కస్టమర్లు ఏజెంట్ల కంటే ఫాస్ట్గా ఉన్నారు. అన్ని వెంచర్లని ముందే తిరిగేస్తున్నారు. ఏ వెంచర్లు ఏ ప్రైస్ ఉంది అనేది క్లియర్గా ముందే చెప్తున్నారు. కాబట్టి మీరు చెప్పే ప్రైస్ మీ చుట్టుపక్కల ఉన్న వెంచర్లని దృష్టిలో ఉంచుకొని చెప్పండి. ఒకవేళ మీరు చెప్పే ప్రైజు మీ చుట్టూన్న వెంచర్ల కంటే ఎక్కువగా ఉంటే ఎందుకు ఉంది అనే విషయాన్ని క్లియర్గా చెప్పండి. అంతేకాదు, మీ ప్రీవియస్ వెంచర్లో కొన్న కస్టమరు ఎలాంటి లాభం పొందారో కంపేర్ చేస్తూ చెప్పండి. ఇంకో విధంగా కూడా చెప్పొచ్చు. మీరు ఫిజికల్గా మా వెంచర్ని గిన చూస్తే మేము చెప్పిన ప్రైస్ మీకు తక్కువ అనిపిస్తుంది సార్ అని కూడా మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని కస్టమర్కి చూపించండి. 6 రూల్స్లో థర్డ్ రూల్ సైట్ ట్రిప్. ఈ సైట్ ట్రిప్ వెళ్ళేటప్పుడు కాన్ఫిడెన్స్ లెవెల్ని ఎలా పెంచాలి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. Okay, next payment mode. మీ కంపెనీ రూల్ ప్రకారం పేమెంట్ మోడ్ ఎలా ఉంది అనేది చెప్పండి. తర్వాత కస్టమర్ యొక్క ఫైనాన్షియల్ సిచ్యువేషన్ని దృష్టిలో ఉంచుకొని అవసరం అనుకుంటే ఎక్స్ట్రా టైం ఇవ్వడానికి కంపెనీతో మాట్లాడి ప్రయత్నం చేయండి. ఆ విషయాన్ని కస్టమర్ని అడిగి తెలుసుకొని మరీ కస్టమర్కి భరోసా ఇవ్వండి. ఇక నెక్స్ట్, మీ చుట్టూ డెవలప్మెంట్స్ గురించి చెప్తారా? ఇది చాలా ఇంపార్టెంట్. దీన్ని బేస్ చేసుకొని కస్టమర్ మీ దగ్గర కొనాలా వద్దా డిసైడ్ అవుతాడు. రోడ్స్ కనెక్టింగ్ గురించి చెప్పండి. 4 లైన్ రోడ్స్, 6 లైన్ రోడ్స్ వాటి గురించి చెప్పండి. ఒకవేళ అక్కడ ఫిజికల్గా ఈ రోడ్స్ గిన లేకపోతే మీరు మాస్టర్ ప్లాన్ చూపించి దాని ప్రకారం చెప్పండి. నెక్స్ట్, హైవేకి ఎంత దూరం ఉంది? ఒకవేళ హైవేకి మీ వెంచర్ గిన దూరంగా ఉంటే మీ వెంచర్కి సంబంధించిన రోడ్డు, పెద్ద రోడ్డు ఏదైతే ఉందో అది హైవేకి ఎంత దూరం ఉందో క్లియర్గా చెప్తూ ఆ రోడ్డుకి మీ వెంచర్ ఎంత దూరం ఉందో చెప్పే ప్రయత్నం చేయండి. హైవేకి డైరెక్ట్ డిస్టెన్స్ కింద చెప్తే మీ వెంచర్ మీద నెగిటివ్ అనేది స్టార్ట్ అవుద్ది. ఒకవేళ మీ వెంచరు హైవేకి దగ్గరలో ఉంటే ఇదంతా అవసరం లేదు. హైవేకి దగ్గరలో ఉంటే ఎప్పటికైనా డెవలప్మెంట్ వస్తుందని కస్టమర్ యొక్క ఇంటెన్షన్. మీ వెంచర్ సరౌండింగ్స్లో ఏమైనా ప్రాజెక్ట్స్ ఉన్నాయా? ఏదైనా ఒక గవర్నమెంట్ ప్రాజెక్ట్ కానీ ప్రైవేట్ ప్రాజెక్టు దగ్గరలో మీ వెంచర్ని ఉండే విధంగా చూసుకోండి. ఇలాంటి ప్రాజెక్ట్స్ వల్ల క్వాలిటీ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అందువల్ల అతను కొన్న ల్యాండ్కి మంచి అప్రిషియేషన్ అనేది వస్తుందని కస్టమర్ యొక్క ఇంటెన్షన్. ఒకవేళ మీ సరౌండింగ్స్లో అటువంటి ప్రాజెక్ట్స్ కింద ఏమీ లేకపోతే మీ వెంచర్లో ప్లాట్ కొంటే ఆ ప్లాట్కి అప్రిషియేషన్ ఏ విధంగా వస్తుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. కస్టమర్ యొక్క నెక్స్ట్ క్వశ్చన్, మీరు ఒకవేళ మీ వెంచర్కి దగ్గరలో ఏదైనా ప్రాజెక్టు ఉంది అని అంటే అది ఎంత దూరం ఉంది అనే క్వశ్చన్ స్టార్ట్ అవుద్ది. ఒకవేళ ఆ ప్రాజెక్టు మీ వెంచర్కి దూరంగా ఉంటే ఇందాక హైవేకి ఎంత దూరం ఉంది అంటే ఆన్సర్ ఏ విధంగా చెప్పాము కనెక్టింగ్ రోడ్ల గురించి, ఆ విధంగా సేమ్ ఈ ప్రాజెక్టు గురించి చెప్పడానికి ప్రయత్నం చేయండి. ప్రాజెక్టు ఉంది అంటారు. సో ఆ ప్రాజెక్టుకి సంబంధించిన ప్రూఫ్స్ కూడా మీ దగ్గర ఉండాలి. ఎందుకంటే కస్టమర్ నెక్స్ట్ క్వశ్చను ఆ ప్రాజెక్టు ఉంది అన్నారు, ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతారు. మీరు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. మీరు ఏ మాట మాట్లాడినా సరే విత్ ప్రూఫ్స్తోనే మాట్లాడాలి. ఏ డెవలప్మెంట్ గురించి మీరు మాట్లాడినా ఆ డెవలప్మెంట్కి సంబంధించిన ప్రూఫ్స్ మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. ఉదాహరణకి మీది ఫార్మాసిటీకి దగ్గరలో ఉంది అనుకుంటే ఫార్మాసిటీకి సంబంధించిన డిపిఆర్ మీ దగ్గర ఉండాలి, అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ మీ దగ్గర ఉండాలి. అలాగే యాదగిరిగుట్టలో ప్లాట్లు అమ్మినట్లయితే మీకు ఆ ఏరియాకి సంబంధించిన పూర్తి ప్రూఫ్స్ అంటే YTDA Yadadri temple development అథారిటీకి సంబంధించిన పూర్తి వివరాలు మీ దగ్గర ఉండాలి. కస్టమరు మీ దగ్గర ఇన్వెస్ట్ చేయాలని అనుకున్నాడు. అప్పుడు కస్టమర్ అడిగే క్వశ్చన్, డౌన్ the line 5 ఇయర్స్లో ఎటువంటి అప్రిషియేషన్ని నేను ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఆ ప్రశ్న అడగగానే కొంతమంది ఏజెంట్లు డైరెక్ట్గా 3 రెట్లు పెరుగుతుంది సార్, 4 రెట్లు పెరుగుతుంది సార్, మీరు కొన్న ల్యాండు ఇమీడియట్గా కొనుక్కోండి అంటూ బ్లైండ్గా చెప్పొద్దు. ఒకవేళ అలాగిన చెప్తే వెంటనే కస్టమర్కి నెక్స్ట్ క్వశ్చన్ రేజ్ అవుద్ది, ఏ ఏ కారణాలను బేస్ చేసుకొని ఇలా 3-4 రెట్లు పెరుగుతుందని మీరు చెప్తున్నారు? ఈ క్వశ్చన్కి మాత్రం మీరు చాలా జాగ్రత్తగా కంపేర్ చేస్తూ ఆన్సర్ చేయాలి. కంపేర్ చేయడము అంటే, సార్ ఇంతకుముందు మేము సో అండ్ సో దగ్గర వెంచర్ వేసాము, ఇన్ని సంవత్సరాల్లో ఈ ఈ కారణాల వలన ఈ అప్రిషియేషన్ వచ్చింది అంటూ ఇప్పుడు ఇక్కడ కూడా అలాంటి అప్రిషియేషన్నే మేము ఈ ఈ కారణాల వలన ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అనే విషయాన్ని కస్టమర్ దృష్టిలో పెట్టాలి. సో అక్కడ ఆ కారణాల వలన ఇప్పటి వరకు 3 to 4 times rate అనేది పెరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్గా ఈ కారణాల వలన మనకి ల్యాండ్ రేట్లు ఈ విధంగా పెరుగుద్ది, ఇలాంటి అప్రిషియేషన్ అనేది వస్తుంది అనే విషయాన్ని కస్టమర్కి క్లారిటీగా కంపేర్ చేస్తూ, అక్కడి పరిస్థితులు ఇక్కడి పరిస్థితుల్ని కంపేర్ చేస్తూ చెప్పే ప్రయత్నం మీరు చేయాలి. ఒకవేళ కంపేర్ చేయడానికి ప్రీవియస్గా మీరు వేసిన వెంచర్స్ గిన లేకపోతే ఆల్రెడీ వేరే వాళ్ళు వేసిన వెంచర్ని ఎలా పెరిగింది అనే విషయాన్ని కస్టమర్ దృష్టిలో తీసుకెళ్ళి కంపేర్ చేసే ప్రయత్నం చేయండి. కస్టమర్ వెంటనే మిమ్మల్ని అడిగే క్వశ్చన్, రియల్ ఎస్టేట్లో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు? మీరు సీనియర్ అయితే మీ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పండి. ఒకవేళ మీరు ఫ్రెషర్ గిన అయితే మీ సీనియర్ యొక్క ఎక్స్పీరియన్స్ని, అతను ఎన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాడు దాని గురించి క్లియర్గా చెప్పండి. కస్టమరు మిమ్మల్ని అడిగే క్వశ్చన్, మీరు ఇంతకుముందు ఏ కంపెనీలో పనిచేశారు? మీరు ఇంతకుముందు పనిచేసిన కంపెనీ గురించి, వాళ్ళు వేసిన వెంచర్స్ గురించి పాజిటివ్గా చెప్పండి. ఏదైనా నెగిటివ్ పాయింట్స్ ఉంటే సింపుల్గా చెప్పండి. ఎక్కువ స్ట్రెస్ చేసి ఆ పాయింట్ల గురించి చెప్పడానికి ప్రయత్నం చేయొద్దు. ఇలా చేయడం వల్ల మీ మీద పాజిటివ్ ఒపీనియన్ అనేది కస్టమర్కి వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కంపెనీలో ఎప్పటి నుండి పనిచేస్తున్నారు? మీరు ప్రజెంట్గా పనిచేస్తున్న కంపెనీలోని మీ సీనియారిటీని బేస్ చేసుకొని కస్టమరు మిమ్మల్ని అడిగి కొన్ని డౌట్స్ని క్లారిఫై చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఒకవేళ మీరు ఫ్రెషర్ అయితే యాజ్ యూజువల్ మీ సీనియర్ ఎక్స్పీరియన్స్ని చెప్పండి. ఇప్పుడు కస్టమర్కి మీ దగ్గర ప్లాట్ కొనాలనిపించింది. అప్పుడు కస్టమరు, నేను మీ దగ్గర ప్లాట్ కొంటే మీరు నాకు ఇచ్చే సర్వీస్ ఏంటి? అందరూ ప్లాట్లు అమ్ముతారు, మీరు అమ్ముతారు, మీకు వాళ్ళకి డిఫరెన్స్ ఏంది అనేది క్లియర్గా కస్టమర్కి చెప్పాలి. అప్పుడే కస్టమర్ మీ దగ్గర కొంటాడు. అది కేవలం సర్వీస్ విషయంలోనే మనం డిఫరెన్స్ చూపించగలుగుతాం, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఇక వన్ లాస్ట్ క్వశ్చన్, నేను మీ దగ్గరే ఎందుకు కొనాలి? ఈ క్వశ్చన్కి చాలా తెలివిగా ఆన్సర్ చెప్పే ప్రయత్నం మీరు చేయాలి. ఇక్కడ మెయిన్గా మీ ప్రీవియస్ వెంచర్స్ గురించి, ఆ వెంచర్లో ల్యాండ్ కొన్న కస్టమర్ల గురించి, ఆ ల్యాండ్ మీద కస్టమర్లు పొందిన లాభం గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. మీ కస్టమర్లలో ఎవరైనా ఇతనికి తెలిసేమో కనుక్కోవాలి. ఒకవేళ తెలిసుంటే మీ గురించి, మీరు ఇచ్చే సర్వీస్ గురించి అతని ద్వారా చెప్పించే ప్రయత్నం చేయాలి. ఉదాహరణకి ఇతను డాక్టర్ అయితే మీ కస్టమర్ లిస్టులలో ఎవరైనా డాక్టర్ ఉంటే అతని పేరుని ఇతని దగ్గర ప్రస్తావించాలి.
ఒకవేళ ఇతనికి అతను గిన తెలిసి ఉంటే అతని ద్వారా ఇతనికి చెప్పించే ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఇతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే ఇతను ఏ కంపెనీలో పనిచేస్తున్నాడో తెలుసుకొని ఆ కంపెనీలో మీ దగ్గర ఎవరైనా customers ఉంటే ఆ కస్టమర్ పేరుని ఇతని దగ్గర ప్రస్తావించాలి. ఒకవేళ ఆ కంపెనీలో పనిచేస్తున్న కస్టమరు ఇతనికి తెలియకపోయినా సరే మీ మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ అనేది వస్తుంది. ఇంతకు ముందు పాయింట్లో చెప్పినట్లు మీరు ఏమేమి సర్వీస్ ఇస్తున్నారో ఇతనికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇవి ప్రశ్నలు. ఈ ప్రశ్నలన్నీ ఫోన్లోనే అడుగుతాడని ఏమీ లేదు, అన్నీ అడుగుతాడని కూడా లేదు. కొంతమంది కస్టమర్లకి అవేర్నెస్ ఎక్కువగా ఉంది, అన్ని ప్రశ్నలు అడిగినా అడగొచ్చు, అడిగే అవకాశం కూడా లేకపోలేదు. కాకపోతే వీటన్నిటి మీద మీకు ఖచ్చితమైన అవగాహన ఉండాలి. ఒక ఏజెంట్గా మీరు సర్వైవ్ అవ్వాలంటే వీటన్నిటి మీద నాలెడ్జ్ అనేది మీకు ఉండాలి. కస్టమరు మీకు ఫోన్ చేసినప్పుడు ఫోన్లోనే కొన్ని ఆన్సర్స్ చెప్పి మిగతావి కస్టమర్ అపాయింట్మెంట్ తీసుకొని అతని ఇంటికి దగ్గరకో ఆఫీస్ దగ్గరకో డైరెక్ట్గా వెళ్ళి ప్రూఫ్స్తో సహా వెళ్ళి అతనికి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఈ క్వశ్చన్స్ ఆన్సర్స్ వీటన్నిటినీ బేస్ చేసుకొని కస్టమరు మీ దగ్గర ప్లాట్ కొంటాడా కొనడా మనకి ఒక బేసిక్ ఐడియా అనేది వస్తుంది. అప్పుడు మనకు అర్థమవుతుంది ఈ కస్టమర్కి సైట్ ట్రిప్ పెట్టొచ్చా పెట్టకూడదా, సైట్కి వెళ్ళకముందే తెలిసిపోతుంది. ఒకవేళ మీకు తెలియకపోయినా అర్థం కాకపోయినా మొత్తం సిచ్యువేషన్ని మీ సీనియర్ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేయండి. అతన్ని సలహా తీసుకొని సైట్ ట్రిప్ పెట్టండి. ఇక్కడ మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, కస్టమర్ అడిగే ప్రతి ప్రశ్నలో ఒక ఉద్దేశం ఉంటుంది. అది ఏంటి అని అర్థం చేసుకొని జవాబు చెప్పండి. ఉదాహరణకి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్లో వర్క్ చేస్తున్నారు అంటే, మీరు ఒకవేళ సీనియర్ అయితే మీ దగ్గర మంచి నాలెడ్జ్ ఉంటుంది, అతని డౌట్స్ మొత్తం క్లారిఫై అవుతాయి అని అతని ఇంటెన్షన్. మీ ప్రీవియస్ వెంచర్ పిక్స్ పంపించండి అంటే మీరు ప్రజెంట్ వెంచర్ ఎంతవరకు డెవలప్ చేయగలరు అని ఒక అంచనాకి రావడానికి అన్నమాట. ఇలా ప్రతి ప్రశ్న వెనక ఒక ఇంటెన్షన్ అనేది కస్టమర్కు ఉంటుంది. ప్రశ్న అడగగానే ఇమీడియట్గా ఆన్సర్ చేయకుండా ఆ ఇంటెన్షన్ ఏంది అనేది కనుక్కొని ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకో ముఖ్యమైన విషయం, కస్టమరు బడ్జెట్ తెలుసుకోండి. అతను ల్యాండ్ ఎందుకు కొంటున్నాడు, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంటా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంటా తెలుసుకోండి. మీ వెంచరు ఏ కేటగిరీకి సంబంధించింది, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంటా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంటా క్లియర్గా చెప్పండి. కొంతమంది customers ఎక్కువ డబ్బులుండి ఇన్వెస్ట్ చేస్తారు, కొంతమంది customers పిల్లల భవిష్యత్తు కోసం అప్పు చేసో లోన్ తీసుకోనో ల్యాండ్ కొంటారు. ఇంకొంతమంది customers అమ్మాయి పెళ్ళికి ఉపయోగపడతాయని అప్పటి వరకు దాచుకున్న డబ్బులన్నీ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. ఈ విధంగా కస్టమర్ అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని మీ వెంచరు ఆ కస్టమర్కి మ్యాచ్ అవుద్దా లేదా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని సైట్ ట్రిప్ పెట్టడానికి ప్రయత్నం చేయండి.